Hi friends, welcome to J V C kitchen. ఈరోజు మన స్పెషలు నల్ల శనగలండి. మసాలా శనగలు చేయడానికి నేను రాత్రి నానబెట్టాను. ఇంచుమించు ఎనిమిది ఏడు గంటల వరకు నానినవి ఇవి. ఇప్పుడు మనము రె శుభ్రంగా ఒక రెండు సార్లు నీటితో కడిగేసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ శనగల్ని కుక్కర్లో వేసేసుకుని ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో మనం ఉడికించుకోవాలండి. ఇప్పుడైతే నేను మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ వరకు నేను ఉడికిస్తాను. ఫోర్ విజిల్స్ వచ్చే వరకు కూడా నేను ఉంచానండి. ఇప్పుడైతే నేను ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోనండి, ఇలా అయినాయి. మరి ఈ శనగలు కుక్కర్లో వేసుకునే ముందు ఒక స్పూను సాల్ట్ కూడా వేసుకోవటం మంచిది, ఎందుకంటే శనగలకు బాగా పట్టి టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఎంతవరకు ఉడికిందనేది ఒకసారి మనం చూస్తాం. ఇదిగోండి, చాలా సాఫ్ట్ అయినాయి, చాలా సాఫ్ట్ అయినాయి. ఇప్పుడు ఇలా చన్నీలోకి ఒక చిక్కంలోకి తీసేసుకుని నీళ్ళన్నీ వాడిపోయేంత వరకు కూడా మనం ఇలా ఉంచుకుని ఇప్పుడు మసాలా మసాలా రెడీ చేసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని దీని మీద బండి పెట్టుకుందామండి. పెట్టుకుని ఇది వేడయ్యేంత వరకు కూడా కొంచెం వాటర్ ఉంది లోపల, చాలా మటుకు వేడయిందండి. ఇప్పుడు మనము రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాం. ఇందులో మసాలా కాబట్టి పెద్దగా వేసుకోక్కర్లేదు. ఇప్పుడు దీంట్లో కావాల్సినవి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. దీంట్లో ఒక మీడియం సైజులో రెండు ఎండుమిరపకాయలు, చిన్న స్పూన్తో నేను ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నానండి, రెండు కరివేరబ్బలు. ఇది కొంచెం మంచిగా ఫ్రై అయ్యే వరకు కూడా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. స్లో ఫ్లేమ్లో పెట్టుకోండి కొంచెం. ఇప్పుడు నేను ఒక రెండు గ్రీన్ చిల్లీ తీసుకున్నానండి, పచ్చిమిర్చి.
ఒక మీడియం సైజులో ఆనియన్ కూడా తీసుకుని కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు మీకు కారం ఎక్కువగా ఉండాలి అంటే కనుక గ్రీన్ చిల్లీ వేసుకోవచ్చు. ఇలా స్లో ఫ్లేమ్ మీద కాసేపు ఫ్రై చేసుకుంటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు కనిపించుకోకుండా మసాలా చక్కగా శనగలకి పట్టుకుంటుంది. ఇలా కొంచెం సేపు ఫ్రై చేద్దాం స్లో ఫ్లేమ్ మీద. ఇదిగోండి, ఆనియన్ అంతా కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. కొంచెం లైట్ బ్రౌన్లోకి వచ్చేసింది కనుక ఇప్పుడు ఒక్కొక్కటిగా మసాలా యాడ్ చేసుకుందాం. కొంచెం హాఫ్ స్పూను, ఇదిగోనండి పసుపు కొంచెం వేసుకుంటే సరిపోతుంది. కొంచెం పసుపు, పావు స్పూన్ కారం వేసుకుందాం చిన్నగాను, ఎందుకంటే గ్రీన్ చిల్లీ యాడ్ చేశాను, రెడ్ చిల్లీ యాడ్ చేశాను కనుక కొంచెమే వేసుకుంటున్నాను రెడ్ చిల్లీ. మీరు ఏదైనా స్పైసీ ఎక్కువైపోతుంది అనుకున్నప్పుడు గ్రీన్ చిల్లీ తీసేసి డ్రై చిల్లీ మాత్రం కంపల్సరీగా వేసుకుంటే మంచి టేస్టీగా ఉంటాయి మసాలా శనగలు. మరి ఇంకా నేను కొంచెం చికెన్ మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. ఫ్లేవర్ బాగుంటుంది, స్మెల్ చక్కగా ఉంటుంది. ఎంతో కాదు కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ మసాలా అంతా కలిసే వరకు నీట్గా మిక్స్ చేసి కొంచెం ఒక రెండు నిమిషాలు స్లో ఫ్లేమ్లో అలా ఉంచితే మసాలా అంతా కూడా చక్కగా ఆయిల్లోను ఆనియన్తో ఫ్రై అయ్యి మంచి టేస్టీగా ఉంటుంది. నేను ముందు శనగల్లో నేను సీటీలు ఇచ్చి ఉడకబెట్టేటప్పుడు కూడా నేను ఇంచుమించు ఒక హాఫ్ స్పూన్ పైనే సాల్ట్ వేసాను, అందుకే కొంచెం వేసుకుంటున్నాను. అప్పుడు మీ టేస్ట్ని బట్టి మీకు ఎక్కువ కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కనుక తగ్గించుకోవచ్చు కూడా. మరి ఇప్పుడు మసాలా అంతా రెడీ అయ్యింది. కొంచెం ఇలా బాగా కలిపేసుకుని మసాలా అంతా కూడా సాల్ట్ పట్టేంత వరకు. ఇవి పా పావు కేజీ శనగలండి. ఇవి నేను ఉడకపెట్టి పెట్టుకున్న శనగలు. ఇప్పుడు మసాలా రెడీ అయిపోయింది కనుక నేను ఇప్పుడు దీంట్లో కలిపేద్దాము. కలిపేసుకుని శుభ్రంగా మసాలా పట్టేంత వరకు కూడా బాగా కలిపి మిక్స్ అవ్వాలి, ఎందుకంటే ఈ మసాలా అంతా కూడా మరి శనగలకు పట్టాలి. ఇలా శుభ్రంగా మిక్స్ చేసుకుని తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు స్లో ఫ్లేమ్ మీద మగ్గనిస్తే మసాలా శనగలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇది స్నాక్స్ లాగా కూడా వాడచ్చు. చక్కగా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ఇది శనగలు.
ప్రోటీన్ ఉంటుంది ఇందులో ఎక్కువగాను. అందుకని చాలామంది కూడా మసాలా శనగలు అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు. మీరు కూడా ఒకసారి నా రెసిపీ నచ్చినట్లయితే కనుక మీరు మరొకసారి మీరు రెడీ చేసి కామెంట్ చేయండి. మరి ఈ మసాలా టేస్ట్ ఎలా ఉంటుందో. మేమైతే ఇలా చేసుకుంటాం ఇంట్లో. ఆల్మోస్ట్ రెండు మూడు నిమిషాలు మూత పెట్టేసుకుని మూడు నిమిషాలు ఉంచాం కదండి. ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం శుభ్రంగా కలిసేంతవరకు కూడా కలుపుకొని అప్పుడు కొంచెం నేనేంటే కొంచెం టమాటో, చిన్న టమాటో కట్ చేసుకున్నానండి. ఇదిగోనండి చిన్న టమాటో కట్ చేసుకున్నాను. ఇది శనగలు ఫ్రై అంతా అయిపోయిన తర్వాత ఈ పైన జస్ట్ అలా యాడ్ చేసుకుంటే తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకుని కలిపిన తర్వాత ఇది ఇలా శుభ్రం ఇది అంతా కూడా కలిసేంత వరకు కలుపుకుంటే కనుక ఈ టమాటో ఫ్లేవరు, శనగలు, చికెన్ మసాలా అది వేసాం కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. స్నాక్స్లోకి ఈవినింగ్ టైంలో చాయ్తో పాటు చాలా బాగుంటుంది. వర్షాకాలం అయితే కనుక మరి ఎమ్మి ఎమ్మిగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మా రెసిపీ నచ్చినట్లయితే కనుక మరి మీరు కూడా ట్రై చేసి మా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, మరి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి. మన మసాలా శనగలు రెడీ అయినాయండి. తీసుకుని కొత్తిమీర వేసుకుని దీనిపైన ఇప్పుడు కొంచెం ఓకేనండి, మన మసాలా శనగలు రెడీ అయినాయి. ఇదిగోండి లెమన్ కూడా పెట్టాను, కొంచెం పిండుకొని లెమన్ రసం కూడా పిండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మన మసాలా శనగలు రెడీ అయినాయండి. Thank you for watching my channel. For next రెసిపీతో మీ ముందుకు వస్తాం. Thank you.